అర్ధాలంకారాల్లో రెండో అలంకారం ఉత్ప్రేక్ష అలంకారం. ఉత్ప్రేక్ష అంటే ఏంటంటే మనకి ఊహ, దీనిలో వాస్తవం ఉండదు, ఊహ మాత్రమే ఉంటుంది. ఊహ మాత్రమే ఉండటం అంటే ఏంటంటే మనం ఏదైనా సరే ఊహిస్తాం అంతే, అక్కడ ఒరిజినల్గా అది ఉండదు, కానీ ఉన్నట్లుగా ఊహించుకోవడమే ఉత్ప్రేక్ష. ఉత్ప్రేక్ష అంటేనే ఊహ, అంటే లేనిది ఉన్నట్లుగా ఊహించడం. ఉత్తుత్తి వెన్నెల అన్నట్లు ఊహ అని ఒకసారి అనుకోండి. ఉత్తుత్తి వెన్నెల అన్నట్లు, ఇది మనకి ఈ వెన్నెల అనేది ఏంటంటే ఈ వెన్నెల పాల వెల్లియ అన్నట్లు ఉన్నది అనే ఎగ్జాంపుల్లో మనం వెన్నెల అన్నమాట ఇది. దీన్ని ఇలా కోడ్ని బైండ్ చేసుకోండి. ఈ వెన్నెల పాల వెల్లియ అన్నట్లు ఉన్నది, వెన్నెల అన్నట్లు. ఇక్కడ మనకి చూడండి, ఉత్ప్రేక్ష అంటే ఊహ కాబట్టి ఊహ మాత్రమే ఉంటుంది, దీంట్లో వాస్తవం ఉండదు. సమాన ధర్మాన్ని బట్టి ఇది ఎలా ఊహిస్తారు దాన్ని? సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్తే దాన్ని ఏమంటారు? ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. అంటే ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పాలి. దేన్ని బట్టి? సమాన ధర్మాన్ని బట్టి. దాంట్లో ఒక ధర్మం సమానంగా ఉంటుంది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ వెన్నెల పాలవెల్లియ అన్నట్లుంది. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ మనకి సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పాలి. ఇక్కడ వెన్నెలని దేంతో పోల్చాడు? పాలవెల్లితో పోల్చాడు. పాలవెల్లిలాగా ఊహించాడు, పాలవెల్లిలా ఊహించాడు. పాలవెల్లియా అన్నట్లు ఉన్నది. అంటే ఏంటి ఇక్కడ మనకి సమాన ధర్మం ఏంటి? ఇక్కడ పాలవెల్లి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఇక్కడ ఈ వెన్నెల కూడా తెల్లగా ఉంది. అంటే సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పాడు. ఎందుకంటే ఈ వెన్నెల పాలవెల్లియ అన్నట్లు ఉన్నది. ఇక్కడ చూడండి, మనకి సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్తే దాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అని అంటారు. ఈ వెన్నెల పాలవెల్లియ అన్నట్లు ఉంది. అన్నట్లు అంటే ఇక్కడ మనకు చూడండి, అన్నట్లు, అనగా, అనగా, అని, ఇటువంటి పదాలు మనకి వస్తూ ఉంటాయి. ఆ పదాలు ఏంటనేది ఇక్కడ నేను ఇప్పుడు మీకు రాసి చూపిస్తాను. మనకి ఉత్ప్రేక్ష అలంకారంలో వచ్చేటువంటి పదాలు అన్నట్లు, అనగా, ననగా, అని, కాబోలు, నెక్స్ట్ ఏమో, ఓహో, ఓహో, నిశ్చయం, తలుస్తున్నాను, నెక్స్ట్ శంకించుతున్నాను, నెక్స్ట్ పాలిట. ఈ పదాలు మనకి ఇక్కడ మనకు ఊహించినట్లుగా చెప్పాలంటే ఈ పదాలతోటి మనకి వాక్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్నట్లు, అనగా, ననగా, అని, కాబోలు, ఏమో, ఓహో, నిశ్చయం, తలుచుచున్నాను, శంకించుచున్నాను, పాలిట. ఈ పదాలు మనకి వాక్యంలో ఉండటం జరుగుతుంది. వీటిని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే మనం బిట్ అనేది తప్పు పెట్టకుండా ఉండటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఈ పదాలు ఒకసారి చూడండి. నాకు లేదు నాతో పాటు ఒకసారి అనండి. అన్నట్లు, అనగా, ననగా, అని, కాబోలు, ఏమో, అనండి, ఓహో, నిశ్చయం, తలుచుచున్నాను, శంకించుచున్నాను, పాలిట. ఓకే అండి, ఈ పదాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఈ చంద్రుడు అద్దపు బిల్లయ అన్నట్లున్నది. అంటే ఈ చంద్రుడు ఎలా ఉన్నా ఎలా ఊహించుకుంటున్నాడు? అద్దపు బిల్లయ అన్నట్లుంది. అంటే సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్తే దాన్ని ఏమంటాం? ఉత్ప్రేక్ష అలంకారం అని అంటాం. దీన్ని బట్టి సమాన ధర్మాన్ని బట్టి. ఇక్కడ మనం చూడండి, ఇది ఉపమేయం, ఇది ఉపమానం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్తే దేన్ని బట్టి? సమాన ధర్మాన్ని బట్టి. సమాన ధర్మం ఏముంది? అద్దపు బిల్లయ్య అంటే అంత చంద్రుడు అంత తెల్లగా ఉన్నాడు అని చెప్తున్నాడు ఇక్కడ. ఆ మేఘాలు గున్న ఏనుగులా అన్నట్లున్నవి. అన్నట్లు ఊహ, గున్న ఏనుగుల్లా అన్నట్లున్నవి, గున్న ఏనుగుల్లా ఉన్నాయి అంటే అది ఉపమాలంకారం. ఎందుకని? కన్ఫర్మ్ చేస్తే ఉపమాలంకారం, ఊహిస్తే ఉత్ప్రేక్ష అలంకారం. నెక్స్ట్, మండే ఎండ నిప్పుల కొలిమియా అన్నట్లున్నది. అంటే ఈ మండే ఎండ ఏ విధంగా ఉందని చెప్తే నిప్పుల కొలిమిలాగా ఊహించుకుంటున్నాడు ఈ మండే ఎండని. ఊహించుకోవటమే ఇక్కడ. అంటే నిజంగా ఇది నిప్పుల కొలిమి కాదు, అక్కడ వాస్తవంగా ఉండదు. నిప్పు చెప్పాను కదా ఇందాకే, మనకి అక్కడ వాస్తవం ఉండదు, ఊహ మాత్రమే ఉంటుంది. ఏ విధంగా ఏవైనా ఊహ ఉంది? నిప్పుల కొలిమి అనే ఊహ ఉంది. ఏమి ఊహించాడు? మండే ఎండని. ఇక్కడ కూడా గున్న ఏనుగులా ఊహించుకుంటున్నాడు. వేటి? మేఘాలని. ఇక్కడ నిజంగా గున్న ఏనుగులు ఉన్నాయా? గున్న ఏనుగుల్లో ఉన్నాయా అంటే లేదు, కేవలం అక్కడ అతని ఊహ మాత్రమే ఉంది. ఆ ఏనుగు నడిచే కొండయా అన్నట్లున్నది. ఇక్కడ ఏంటి? నడిచే కొండయా అంటే అక్కడ ఊహ మాత్రమే, అంటే అంత పెద్దగా ఉంది అని చెప్పటం. అన్నట్లు, అన్నట్లు అంటే ఏంటి? ఊహించాడు. అంటే ఇక్కడ ఉపమేయాన్ని సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పినట్లయితే దాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అని అంటారు. ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ మనకి ఈ నాలుగు ఎగ్జాంపుల్స్ లో కూడా మనకి ఊహ మాత్రమే ఉంది అన్నట్లు. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. ఇవి మనకి ఈ కీవర్డ్సే మనకి మార్కులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ భోజనం అమృతమా అన్నట్లున్నది. ఈ భోజనం అమృతమా అన్నట్లున్నది అంటే ఏంటి? ఇక్కడ భోజనం అంత రుచిగా ఉంది అని ఊహించుకుంటా అన్నట్లు. అన్నట్లు అంటే ఏంటి? ఊహ, ఊహ మాత్రమే అక్కడ ఉంది. ఈ భోజనం అమృతం లా ఉంది అంటే అది మళ్ళీ ఉపమాలంకారం. లా వలే పోలే కైవడి. ఇక్కడ ఏంటి? అన్నట్లు, అనగా, అని, ఏమో, ఇటువంటి పదాలు వస్తాయి ఇక్కడ. ఇక్కడ మనకి ఈ భోజనం అమృతమా అన్నట్లు ఊహించ ఊహిస్తున్నాడు. అంటే ఇక్కడ అలా ఊహించకపోతే ఏమవుతుంది? ఆ భోజనం ఎవరు వండారు? వాళ్ళ భార్య వండింది. అమృతంలా లేదు అంటే వాడు ఇంకా అదే చివరి భోజనం అవుతుంది. సో అమృతమా అన్నట్లు ఊహించుకుంటూ తింటాడు. ఊహించుకోకపోతే అది ఒక్క ముద్ద కూడా లోపలికి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మీ వంట ఎలా ఉంటుంది అనేది మీకే తెలుసు. అమృతమా అన్నట్లుగా ఉంటుంది అని చెప్పేసి అది ఉత్ప్రేక్ష అలంకారానికి మీ భోజనమే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. మీరు వండేటువంటి ఈ ఆహారం. పెద్ద కుక్కను చూచి సింహమేమోనని భయపడ్డాను. పెద్ద కుక్కను చూసి సింహమేమో, ఏమో, ఇక్కడ చూడండి ఒకసారి, ఏమో అంటే ఊహ. అంటే ఇక్కడ కుక్కే సింహమేమో అని ఊహించుకొని భయపడ్డాడు అక్కడ. అంటే అంత పెద్ద కుక్క చూసి భయపడ్డాడు. అంటే సింహం అంత ఉంది అని చెప్పటం. ఇక్కడ మనకి వీళ్ళు మామూలుగా బొద్దింకను చూస్తేనే భయపడిపోతారు, సింహాన్ని చూస్తే లైట్ వస్తుంది. ఎవరు ఎవరు అనేది బాయ్స్ మీకు తెలిసే ఉంటుంది. సింహానికైనా భయపడరు, కానీ బొద్దింకను చూసి మాత్రం ఖచ్చితంగా భయపడటం అనేది ప్రతి ఇది తరతరాలుగా వస్తున్నటువంటి ఒక ఆనవాయితీ అన్నమాట. సో నెక్స్ట్, పెద్ద కుక్కను చూసి సింహమేమో అని భయపడ్డాను. ఏమో అని, ఏమో ఒకసారి చూడండి ఒకసారి, ఏమో ఇక్కడ అన్నట్లు. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. నెక్స్ట్ ఎగ్జాంపుల్స్, నెమలి కంఠం శంక శంకరుని కంఠమా అన్నట్లుంది. అంటే ఇక్కడ నెమలి కంఠం అనేది శంకరుని కంఠమా అన్నట్లు ఉన్నది. నెక్స్ట్, చీకట్లో తాడును చూచి పామేమో ఏమో అని భయపడ్డాడు. ఏమో. నెక్స్ట్, ఆకాశము కాటుక వర్షిస్తుందా అన్నట్లున్నది. ఆకాశము కాటుక వర్షిస్తుందా అన్నట్లున్నది. ఓకేనండి, ఇవి ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ మనం మరికొన్ని ఎగ్జాంపుల్స్ నేర్చుకుందాం.